ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ చిత్తూరులో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో దళితులు, ప్రజా సంఘాలు బంద్ నిర్వహించాయి. ఉదయం ఆరు గంటల నుంచి బంద్ వాతావరణం కనిపించింది. ఈ బంద్కు అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణంగా మద్దతిచ్చారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి నాయకులు చిత్తూరులో ఆర్టీసీ బస్టాండ్ వద్దకు చేరుకుని బస్సులను బయటకు రానివ్వకుండా అడ్డుకున్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ స్వార్థం కోసం దళితుల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ నాయకుల దగ్గర లబ్ధి పొందుతున్నాడని ఆవేదన చెందారు. సుప్రీంకోర్టు అనాలోచిత తీర్పు ద్వారా మాదిగలు అన్ని విధాలుగా నష్టపోతున్నారని దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు. వెంటనే సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు ధనంజయరావు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కోసము తన ఉనికిని చాటుకోవడం కోసము ఈరోజు ఆ వర్గీకరణ విషయాన్ని చెప్పిన రోజులు కాలం గడుపుకున్నాడు. మరలా ఇప్పుడు క్రిమిలేయర్ అనే విధానాన్ని పెట్టి ఈ జర ఈరోజు ఎక్కువ మంది పారిశుద్ధ కార్మికులు ఎవరు ఉన్నారండి? ఒకసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మాదిగలు ఎక్కువ ఉన్నారు. అందులో వాళ్ళకి ఇప్పుడు క్రిమిలేయర్ వస్తే వాళ్ళు ఒక్కరికి జాబ్ చేస్తా నా కుటుంబం మరో వ్యక్తికి రిజర్వేషన్ అనేది వర్తించదు. అప్పుడు నష్టపోయేది ఎవరు? ఏ వర్గం వల్ల? ఆ వర్గం వల్ల కాదా అది? ఆ విషయం ఆయన తెలీదా? తెలుసు. తను బీజేపీకి తొత్తుగా ఒక ఏజెంట్గా మారి తన రాజకీయాల కోసము, స్వార్థం కోసము ఈరోజు దళిత జాతి ఐక్యతగా ఉన్న జాతిని నిర్వీర్యం చేస్తున్నాడు. మందకృష్ణ మాదిగ ఖబర్దార్, నీ రా నీ ఆలోచన నీవేమైతే దళితులు దగా చేసి నీ ఎదుగుదల కోసము వాడుకుంటున్నావో ప్రతి ఒక్కరు దీని గురించి ఇప్పుడిప్పుడే చర్చించుకుంటా ఉంటారు. నీ జాతి ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దీనివల్ల మాకు లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇంక పైన ఆయన నమ్మమనేసి మీ మాదిగ సోదరులే బహిరంగ పత్రిక కూడా చెప్తున్నారు.
బంద్కి పిలుపునిచ్చినాం. ఈ మందకృష్ణ మాదిగ స్వార్థం కోసం, స్వలాభం కోసం ఈ మాదిగలో ఎవరు డెవలప్ అయినారు ఒక మందకృష్ణ తప్పితే వేరే ఎవరు ఇదైనట్లేదు. అప్పట్లో కూడా మన ఉప ముఖ్యమంత్రి బాబు జగజ్జీవనరావు కుట్ర చేసి ఈ మాదిగల్ని ఎస్సీలో చేర్చినారు. ఈరోజు వాళ్ళు కులవృత్తి ఉంది, కులవృత్తి ఉన్న వాళ్ళంతా బీసీ కమ్యూనిటీలో ఉన్నారు.